Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ మే నెల 2025వ సంవత్సరం శుక్రవారం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 20 రూపాయలు, 30 రూపాయలు వరకు అయితే పలకడం జరిగింది. ₹10 to ₹30 third quality Kalakada. Second క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు. ₹30 to ₹50 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు అయితే పడడం జరిగింది. ₹60 to ₹80 first quality. ఈ 80 రూపాయలు కూడా అక్కడక్కడ ఒక లాటు, రెండు లాట్లు, మూడు లాట్లు మాత్రమే, నెంబర్ వన్ ఐటాలు ఉంటే మాత్రమే ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక కలకడలో ఒక ఐటెం చూసుకుంటే 90 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే కలకడలో 20 రూపాయల నుంచి 60, 70 లోపలైతే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ఈ 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు కూడా అక్కడక్కడ నెంబర్ వన్ ఐటాలు ఉంటే మాత్రమే పలుకుతున్నాయి. ఈ క్లాస్ కాయలు ఉన్నా కూడా, ఒక రకంగా క్లాస్ ఉన్నా కూడా 60, 50, 70 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. నెంబర్ వన్ ఉంటేనే 70 నుంచి 120 రూపాయల వరకు. అది కూడా మార్కెట్ మొత్తానికి 10% మాత్రమే, అక్కడక్కడ మాత్రమే. కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.